హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు methi chaman, అది కూడా దాబా స్టైల్లో చేయబోతున్నాను. పన్నీర్ రెసిపీస్ అన్నింటిలోకెల్లా స్పెషల్ అండ్ యునీక్ టేస్ట్తో అద్భుతంగా ఉంటుంది ఈ మేతి చమన్. స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు, అన్నీ కూడా మన ఇంట్లో ఉండేవే. ప్రాసెస్ చూపించడానికి నేను రెడీ, మీరు రెడీనా? మరి లేట్ ఎందుకు, చూద్దాం పదండి. ముందుగా ఒక బౌల్లో మనం పాలు కాచిన తర్వాత పైన మీగడ తేరుకుంటుంది కదా, ఆ మీగడని కొంచెం తీసి ఇలా పక్కన పెట్టుకోండి. అదేనండి, మార్కెట్లో దొరుకుతుంది కదా మనకి ఫ్రెష్ క్రీమ్ పేరుతో. ఇలా పాల మీద మీగడని బాగా బ్లెండ్ చేసి దాన్ని ప్యాకెట్స్లో వేసి అమ్ముతూ ఉంటారండి, అంతే. దీన్ని కాస్త బ్లెండ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో పన్నీర్ పెట్టి మనం బాగా మరిగించిన వాటర్ని ఈ పన్నీర్ మీద పోయండి. ఇలా చేయడం వల్ల పన్నీర్ని స్టాక్ ఉంచడానికి వాడిన ప్రిజర్వేటివ్స్ అన్నీ కూడా క్లీన్ అయిపోయి అలాగే పన్నీర్ కూడా చాలా స్మూత్గా రెడీ అవుతుంది. ఈ హాట్ వాటర్లో పన్నీర్ని కాస్త నాననివ్వండి. ఇప్పుడు మరో బౌల్లో జీడిపప్పు పలుకులను వేసి వాటర్ పోసి కాసేపు నానబెట్టుకోండి. ఇప్పుడు అసలు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి వేడి చేసి 4 to 5 table spoons వరకు ఆయిల్ వేసి వేడి చేయండి. ఆగండి ఆగండి, ఇంతకీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? ఇదిగో ముందే చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ కూడా చేయాలి, అలాగే కామెంట్ కూడా చేయాలి. ఇప్పుడు ఇందులో జీడిపప్పు పలుకులను వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మనం ఆల్రెడీ కర్రీలో సోకుడ్ క్యాష్యూ నట్స్ని మనం వాడడం జరుగుతుంది, అందుకే ఇది కంప్లీట్గా ఆప్షనల్, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. నేనైతే తినేటప్పుడు పంటి కింద క్రిస్పీగా పలుకులు పలుకులుగా తగిలితే చాలా బాగుంటుందని వీటిని యాడ్ చేస్తున్నాను. వీటి వల్ల టేస్ట్లో అయితే ఎలాంటి చేంజ్ అయితే ఉండదు. ఇంకా ఈ ఆయిల్లోనే కాస్తంత జీలకర్ర వేసి కొంచెం చిటపటలాడనివ్వండి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేయండి. వీటిని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేయాలి. కొంతమంది ఆనియన్స్ని పేస్ట్ చేసి వేస్తూ ఉంటారు. అలా వేసినట్లయితే కర్రీ అనేది చాలా స్మూత్గా చాలా ఎక్కువ క్రీమీ టెక్స్చర్ అనేది ఉంటుంది. నాకైతే మరీ అంత క్రీమీ టెక్స్చర్ అయితే నాకు నచ్చదు, అందుకని నేను చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని నేను వేస్తున్నాను. ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే కర్రీకి అంత టేస్ట్ వస్తుందండి. కాబట్టి సిమ్లో పెట్టి నిదానంగా ఉల్లిపాయ ముక్కల్ని మంచిగా వేయించుకోండి.
అయితే ఈ ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడు, అంటే కొంచెం పింకిష్ కలర్ వచ్చినప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని వేయండి. నేను ఇక్కడ 2 మీడియం సైజు ఉల్లిపాయలు అలాగే 4 పచ్చిమిరపకాయలని తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఘాటుగా ఉన్న కాయల్ని వాడండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే లోపల పచ్చిమిరపకాయలు కూడా వేగిపోతాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో టమాటా ముక్కల్ని యాడ్ చేయండి. నేను ఇక్కడ 6 మీడియం సైజు టమాటాలని వాడుతున్నాను. మీకు గ్రేవీ ఇంకా ఎక్కువగా కావాలి అంటే ఇక్కడే ఇంకో 2 టమాటాలని యాడ్ చేసుకోండి. ఈ టమాటా ముక్కలన్నీ కూడా మెత్తగా మ్యాష్ అయిపోయేలాగా మనం వీటిని వేయించుకోవాలి. టమాటా ముక్కల నుండి సపరేట్ అవుతున్న వాటర్ అంతా కూడా ఇంకిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే టమాటా ముక్కల్ని నిదానంగా మెదుపుకుంటూ మెత్తగా మ్యాష్ అయ్యేలాగా గుజ్జు గుజ్జులాగా ఇలా కనిపించాలన్నమాట. టమాటో పీల్ అంతా ఇలా సపరేట్ అయిపోయి ఇలా మెత్తగా బాయిల్ అవ్వడానికి మినిమం 5 మినిట్స్ అయితే టైం పడుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేయండి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ కారాన్ని యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ ఘాటుగా ఉన్న మిరపకాయలను యాడ్ చేసాం కాబట్టి కారం వేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక పావు స్పూన్ పసుపు అలాగే అర స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసి వీటిని ఆ టమాటా ముక్కలతో పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన ఈ స్పైసెస్ అన్నీ కూడా ఈ టమాటోస్కి బాగా పట్టేలాగా మెత్తగా మెదుపుకుంటూ మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. మనకి గ్రేవీ రెడీ అయిపోయింది అని తెలియాలి అంటే గుర్తేంటి అంటే, ఇదిగో ఇలా మనం ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు మనకి ఈ టమాటోస్ మధ్యలో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి ఇదిగో ఇలా మనకి ఆయిల్ కనిపిస్తూ ఉంటుంది. ఈ స్టేజ్లో మనకి గ్రేవీ రెడీ అయిపోయింది అని అర్థం. ఇప్పుడు ముందుగా నీట్గా కడిగి పెట్టుకొని ఆకులు మాత్రమే గిల్లుకున్న ఒక కట్ట మెంతి కూరని ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మెంతి కూరే మనకి ఈ కర్రీలో మెయిన్ ఇంగ్రీడియంట్. ఈ మెంతి కూర అలా వేడి తగలగానే అలా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఈ మెంతి కూరని బాగా టమాటోస్లో బాగా వేగనివ్వండి, లేకపోతే కూర చేదొచ్చేస్తుంది. ఈ మెంతి కూరని ఎంత బాగా వేపాము అనేదే ఈ కర్రీ టేస్ట్కి మెయిన్ స్టెప్. మెంతికూర బాగా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న జీడిపప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. వన్స్ జీడిపప్పు పేస్ట్ యాడ్ చేసిన తర్వాత తొందరగా అడుగంటిపోతుంది కాబట్టి ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో చేయండి. అలాగే అడుగంటిపోకుండా కొన్ని వాటర్ కూడా యాడ్ చేయండి. ఇదంతా కూడా బాగా కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. జీడిపప్పు పేస్ట్ వేయడం వల్ల కర్రీ చాలా తొందరగా దగ్గర పడిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో కొన్ని నీళ్లను యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోండి.
ఒకేసారి వాటర్ని యాడ్ చేయడం వల్ల జీడిపప్పు పేస్ట్ సరిగ్గా వేగకుండా ఆ స్మెల్లే కర్రీ ఫ్లేవర్ని డామినేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. రెస్టారెంట్స్లో, దాబాల్లో ఇంత ప్రాసెస్ చేస్తారా, ఇంత టైం తీసుకోరు కదా అనుకుంటున్నారా? వాళ్ళు ముందుగానే ఈ బేస్ గ్రేవీని రెడీ చేసి పెట్టుకుంటారండి. మనం ఆర్డర్ చేయంగానే మెంతికూర యాడ్ చేసే దగ్గర నుంచి ప్రాసెస్ స్టార్ట్ చేసి వాళ్ళు ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసి సర్వ్ చేస్తూ ఉంటారు. అంతేనండి, గ్రేవీ అయితే మనకి మంచి టెక్స్చర్తో రెడీ అయిపోయింది. అయితే నేను చపాతీలతో పాటు రైస్లో కూడా తినేలా ఉండాలని గ్రేవీ కన్సిస్టెన్సీని కాస్త దగ్గరగా ఉండేలా చేస్తున్నాను. మీరు మాత్రం ఈ స్టేజ్లో ఇంకా వాటర్ యాడ్ చేసుకోండి, మీకు ఇంకా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా హాట్ వాటర్లో నానబెట్టిన పన్నీర్ ఉంది కదా, దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవచ్చు, లేదంటే మెత్తగా చేత్తో మెదుపుకోవచ్చు, లేదు అంటే మనం తురుముతాం కదా అలాగా ఈ పెద్ద హోల్స్లో గ్రేట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్రేట్ చేస్తున్నాను. దీన్ని సన్నగా గ్రేట్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ కొంచెం పన్నీర్ పీసెస్ అనేవి స్లైస్ లాగా కనిపించాలి, పంటి కింద తగలాలి అని ఇలా పెద్ద పెద్దగా గ్రేట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ గ్రేటెడ్ పన్నీర్ని మనం కర్రీ గ్రేవీలోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, గ్రేవీ ఎంత దగ్గర పడిపోయిందో. ఇప్పుడు మనం గ్రేటెడ్ పన్నీర్ని యాడ్ చేయగానే ఇంకా దగ్గర పడిపోతుంది. మీకు కావాలి అంటే గ్రేటెడ్ పన్నీర్ యాడ్ చేసుకున్న వెంటనే కాసిని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఈ స్టేజ్లో కాస్తంత రుచి చూసి ఉప్పు కారాలని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను పన్నీర్ తురుముని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మన గ్రేవీ అంతా కూడా ఈ పన్నీర్ తురుముకి పట్టేలాగా మంచిగా కలుపుకోండి. అయితే ఈ స్టేజ్లో మీకు బాగా గట్టిగా అనిపించినప్పుడు కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, పన్నీర్ వేయగానే ఎలా దగ్గర పడిపోయిందో. అందుకే గ్రేవీ అంతా కలిసిపోయిన తర్వాత నేను ఇంకొన్ని వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా కూడా ఒక 2-3 నిమిషాల పాటు నీట్గా కలిపేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే ఉంచండి. ఈ మేథి చమన్ కర్రీ ప్రాసెస్ అయితే చాలా ఈజీ ప్రాసెసే, కానీ మనం ఓపికగా చేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక్క రెండే రెండు నిమిషాలు మగ్గించండి. ఆ తర్వాత ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు మనం స్టార్టింగ్లో పాల మీద మీగడని కాస్త బ్లెండ్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ పాల మీగడని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్లో ఉంది అని అంటే ఈ ప్లేస్లో మీరు ఫ్రెష్ క్రీమ్నే యాడ్ చేసుకోండి డైరెక్ట్గా. ఇప్పుడు పాలమీగడని బాగా కలుపుకున్న తర్వాత మనం స్టార్టింగ్లో ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని ఇక్కడ యాడ్ చేసుకోండి.
ఇప్పుడు బాగా కలుపుకొని కాసేపు, కాసేపు అంటే కాసేపే అలా మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు వదిలేస్తే మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. చూసారా, అలాగా చుక్కలు చుక్కలుగా ఆయిల్ కనిపిస్తుంది. అంతే, స్పెషల్ అండ్ యూనిక్ టేస్ట్ ఉన్న దాబా స్టైల్ మేతి చమన్ రెడీ. మరి లేట్ ఎందుకు, మీరు కూడా వంటగదిలోకి వెళ్ళి ప్రాసెస్ స్టార్ట్ చేసేయండి. ఎలా వచ్చింది టేస్ట్ అనే విషయాన్ని నాకు కామెంట్ చేసి తెలియజేయండి. మీ కామెంట్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీతో ఇంకా బోలెడన్ని కబుర్లు చెప్పడానికి మరో సరికొత్త వీడియోతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అప్పటి వరకు హ్యాపీ కుకింగ్. ఇక సెలవా మరి. Subscribe please.